అందరికీ నమస్కారం అండి. మనందరం శివునికి చేసినటువంటి సేవ, శివునికి చేసినటువంటి పూజ, శివునికి చేసిన ప్రదక్షిణం, శివునికి చేతులెత్తి చేసిన నమస్కారం, శివుని కళ్యాణం చూడటం, శివుని కళ్యాణంలో మనకు తోచిన సేవ చేయడం వల్ల మన వంశాన్నంతటినీ కాపాడుతుందండి. ఈశ్వరుడు మీద నమ్మకం పెట్టుకుని ఆ ఈశ్వరుడు ఉన్నాడు అని నమ్మి బ్రతికే వాళ్ళ జోలికి ఎవరైనా వెళ్తే ఆ ఈశ్వరుడు ఒక రూపంలో వచ్చి వాళ్లకు గట్టిగా బుద్ధి చెప్తాడండి. శుభములన్నీ కుప్పలు తెప్పలుగా శివుని పాదముల దగ్గర పడి ఉంటాయి. ఆయన ఒక్కసారి ఇలా అంటే అది ఎగిరి వెళ్ళి మన ఇంటి తోరణముగా పట్టుకుంటుంది. అన్ని శుభాలను కలుగజేసే శివపార్వతుల కళ్యాణం చూసిన వాళ్ళ కోరికలు అన్నీ తీరతాయి. ఆ శివపార్వతుల కళ్యాణం ఫుల్ వీడియో మన రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఆ వీడియోని చూసి సగంలో సగమైనా మీ పాపాలను కొన్నైనా పోగొట్టుకొని ఈ శివ కళ్యాణం మీ కనులారా చూసుకుని మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఓం నమః శివాయ.